చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఇలా జరుగుతుందని ఎవ్వరూ ఊహించుండరు. నారా చంద్రబాబు నాయుడు దాదాపు అద్భుతమైనటువంటి ప్రమాణ స్వీకారం తన కలని నెరవేర్చుకోబోతున్నారు. మరి చంద్రబాబుతో పాటు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందరికీ సరిపోయేలా సభా వేదికను ఏర్పాటు చేస్తున్నారు. చాలా సభా స్థలంలో పెద్ద ఎత్తున ఎల్ఈడి తెరను ఏర్పాటు చేస్తున్నారు. 14 ఎకరాల ప్రాంగణంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవం జరగబోతోంది. 2.5 ఎకరాల్లో ప్రధాన వేదికతో పాటు వీఐపీ గ్యాలరీని కూడా ఏర్పాటు చేస్తున్నారు. మిగిలిన 11.5 ఎకరాల్లో నేతలు ప్రజల కోసం గ్యాలరీని రెడీ చేస్తున్నారు. ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చే వీవీఐపీలు, వీఐపీల కోసం గన్నవరం ఎయిర్పోర్ట్లో 12 హెలీప్యాడ్స్ ని ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి వీవీఐపీల కాన్వాయ్స్ నేరుగా గన్నవరం కేసరపల్లి సభ వద్దకు వచ్చే మార్గంలోనే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వాహనాల్లో ఈ కార్యక్రమానికి వచ్చే వాళ్ల కోసం ఏకంగా 65 ఎకరాల్లో 5 చోట్ల పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల 12వ తేదీన ఉదయం 11:27 చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఏర్పాట్లయితే భారీగా జరుగుతోంది. ఈ ఏర్పాట్లకు సంబంధించినటువంటి సమయంలోనే మరి నిజంగానే కొన్ని ఊహించని పరిణామాలు సైతం జరిగే అవకాశాలున్నాయంటూ జాగ్రత్తలు తీసుకున్నారు. సో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులనే కాకుండా ప్రతిపక్షాలని సైతం మరి చంద్రబాబు ఆహ్వానించారంటూ సమాచారం. సో నారా చంద్రబాబు నాయుడు అయితే ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన మరికొంతమంది ముఖ్యమంత్రులు కూడా హాజరు చేసి వాళ్ళని కూడా పాల్గొనేలా ఆహ్వానం పంపించారు. ఇలా భారీగా వస్తున్న నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడికి సంబంధించి మరింత భద్రతని పెంచే దృష్ట్యా అందరూ కూడా భారీగా అయితే నిర్ణయాలు తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది.